తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. నవ్వులా అవి కావు, నవ్వులా అవి కావు నవపారిజాతాలు, నవ్వులా అవి కావు నవపారిజాతాలు. రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు, రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు. ఆ రాజు ఈరోజు అరుదెంచునా, ఆ రాజు ఈరోజు అరుదెంచునా, అపరంజి కలలన్నీ చిగురించునా. తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. చాటుగా పొదరింటి మాటుగా ఉన్నాను, చాటుగా పొదరింటి మాటుగా ఉన్నాను. పాటలాధర రాగ భావనలు కన్నాను, చాటుగా పొదరింటి మాటుగా ఉన్నాను. పాటలాధర రాగ భావనలు కన్నాను. ఎలనాగ నయనాల కమలాలలో దాగి, ఎలనాగ నయనాల కమలాలలో దాగి, ఎదలోన కదిలే తుమ్మెద పాట విన్నాను, ఎదలోన కదలే తుమ్మెద పాట విన్నాను. ఆ పాట నాలో తీయగ మ్రోగని, ఆ పాట నాలో తీయగ మ్రోగని, అనురాగ మధుదారయై సాగని.
తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. సుందర ఉద్యానవనంలో మనసును దోచిన రాజు ఆ రోజు నా రాజుగా కన్నుల ముందు ప్రత్యక్షమయ్యాడు. మనసంతా నిండి తలపులలో మసలుతున్న ఆ రేడు సరసమైన సరస్సు మెరిసే నీటి వలయంలో నీడగా నన్ను పలకరించాడు, అనుసరించాడు. అందమైన ఆ సుందరుని నవ్వులు నవపారిజాతాల్లాగా ఉన్నాయి. అప్రయత్నంగా మనసుకు మాత్రమే వినిపించే మధుర రాగాల గీతాలు రసరమ్యంగా ఉన్నాయి. పరవశనైన నేను అందాల అపరంజి బొమ్మ కలలు పండే రోజు నోంఫలం ఫలించే తరుణం వచ్చినట్టుగా భావించాను. బంగారు మేని ఛాయతో మెరిసిపోయే అందాల కన్నుల భామ మది ఆలాపించిన శ్రావ్యమైన గీతం సుమధుర అదరాల భావసుందర గీతికలా వినిపిస్తుంది. పొదరింటి మాటున దాగి హృదయ స్పందనలో భ్రమరనాదం వింటున్నట్టుగా ఉంది. ఆ మధుర సుధా గీతాన్ని, ఆ గీతా మాధురిని ఆస్వాదించాడు. హృదయ స్పందనలో మనోఫలకంపై సుధాధారలుగా కురుస్తున్నటువంటి ఆ భావగీతం అనురాగ పవనాలను వీస్తుంది. ఇది ఈ పాట యొక్క కవి హృదయం అనుకుంటాను నేను. ప్రేమ దృక్కోణంలో ఈ పాటను విశ్లేషించితే స్ఫురించేటువంటి స్థూలమైన అర్థం ఇదే అని నేను అనుకుంటాను. సినారే గారి భావం, హృదయం, ఆత్మ ఆ గీతం. ఎందుకంటే ఏకవీర చిత్రం ఆయన మొట్టమొదటగా మాటలు పాటలు రాసినటువంటి ఒక గొప్ప సినిమా.
ఏ సినారే గారి విరచితమైనటువంటి ఈ మధురమైన గీతాన్ని స్వర్గలోకవాసి అమరగాయకుడు ఘంటసాల వేయి కోయిలల కంఠమాధుర్యాన్ని జీర్ణించుకున్న సుశీలమ్మ గారు కలిసి హృదయంగా ఆలపించారు. This is no doubt evergreen and everlasting song. ఎందున్నావో ఓ చెలి, అందుకో నా కౌగిలి. ఎందున్నావో ఓ చెలి, అందుకో నా కౌగిలి. ఎందున్నావో ఓ చెలి, అందుకో నా కౌగిలి. ఎందున్నావో ఓ చెలి. నిలువలేను నిమిషమైన నీవు లేనిదే, తిరిగిపోను వలపు తీపి తెలుసుకోనిదే. నిలువలేను నిముషమైన నీవు లేనిదే, తిరిగిపోను వలపు తీపి తెలుసుకోనిదే. ఇన్ని నాళ్ళ వెతలు సైచి నీకై నీకై ఉన్నాను. ఇన్ని నాళ్ళ వెతలు సైచి నీకై నీకై ఉన్నాను. ఎందున్నావో ఓ చెలి, అందుకో నా కౌగిలి. ఎందున్నావో ఓ చెలి. కొంగులోన నిన్ను దాచి పొంగిపోదునా, కురులలోన తురిమి తురిమి పరవశింతునా, కొంగులోన నిన్ను దాచి పొంగిపోదునా, కురులలోన తురిమి తురిమి పరవశింతునా. నీడవోలే యుగ యుగాలు నీతో నీతో ఉంటాను, నీడవోలే యుగ యుగాలు నీతో నీతో ఉంటాను. ఎందున్నావు సుందరా నా ముందు నిలువవేలరా, ఎందున్నావు సుందరా. మృగనయని భారతి అందమైన నటి. నవ్వు మోముతో మల్లెపువ్వుల సుగంధ పరిమళాలతో ఆమె స్వచ్ఛమైన అద్భుతమైన అభినయం చాలా అమోఘంగా ఉంటుంది. నటరత్న పద్మశ్రీ ఎన్టీఆర్ గారు వెన్నదొంగగా వచ్చినటువంటి పౌరాణిక సినిమాలలో నటప్రపూర్ణ కాంతారావు గారు నారదునిగా నటించిన తీరు అనితర సాధ్యం. విఠలాచార్య దర్శకత్వంలో వచ్చిన చాలా జానపద చిత్రాలలో ఒక్కొక్కసారి అనిపిస్తుంది, sometimes one and only the best performer ఎవరైనా ఉన్నారంటే ఆయన కాంతారావు గారే. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి పాటలను ప్రధానంగా ప్రస్తావించి విశ్లేషించే వీడియో ఇది. కళాభినేత్రి జమున అభినయం ఎలా ఉంటుందంటే హిమనగము ధవలకాంతులు వెదజల్లే వజ్ర తూనీరంలా ఉంటుంది. ఆమె నటించిన పౌరాణిక జానపద చారిత్రక సినిమాలు వెండితెర ఆనిముత్యాలు. సినారే గారికి ఉర్దూలో చక్కటి ప్రావీణ్యం ఉంది. ఆయన ఎన్నో గజల్స్ రాశారు ఆ భాషలో. చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే మహమ్మద్ రఫీ గారికి తెలుగు దాదాపు నేర్పించి తెలుగు సినిమాలలో అద్భుతమైన పాటలను ఆయన చేత పాడించారు సినారే.
భలే తమ్ముడు చిత్రంలో రఫీ గారు పాడిన పాటలు పండిత పామరులు మననం చేసుకుంటూ హమ్ చేసుకుంటూ చాలా రోజులు ఆనందంగా గడిపారు. నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే, నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే. కనుల ముందున్న రతనాల మూర్తిని విలువలెరుగక విసిరితిని, కనుల ముందున్న రతనాల మూర్తిని విలువలెరుగక విసిరితిని. కనులు తెరచి విలువ తెలిసి, కనులు తెరచి విలువ తెలిసి మనసే గుడిగా మలచితిని. నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే, నేడే ఈనాడే. మదిలో విరిసే మమతల మాలలు చెలిమికి కానుక చేసెదను, మదిలో విరిసే మమతల మాలలు చెలిమికి కానుక చేసెదను. ఆరని వలపుల హారతి వెలుగుల, ఆరని వలపుల హారతి వెలుగుల కలకాలం నిన్ను కొలిచెదను. నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే. ఎంత అద్భుతమైనటువంటి పాట అది. మన పాటల ప్రస్థానంలో మొట్టమొదట సిరివెన్నెల గారి అద్భుత సినీ గీతాల మాధురిని చవిచూశాం. తరువాత దాశరథి సినారే పాటలు శ్రోతలు తులనాత్మక పరిశీలన కోసం టేకప్ చేయడం జరిగింది. కొన్ని వేల సంఖ్యల్లో అద్భుతమైన పాటలను రాసిన కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ, సముద్రాల వీరి సినిమా పాటలను, వాటిలో ఉండే శ్రావ్యతను అద్భుతంగా అనుభవించాం. మిత్రులందరికీ దుర్గాష్టమి మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ విజయదశమి. మీ అందరికీ నా హార్దిక అభినందనలు. Bye my friends.